హాయ్ గైస్, ఈరోజైతే పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈజీగా రెడీ అయ్యే ఒక ఐటమ్ అయితే చెప్తున్నాను అనమాట. అదేంటిది అనమాట ఎగ్ బిర్యానీ. అయితే నార్మల్గా అందరూ ఎగ్ బిర్యానీ అంటే నార్మల్ ఎగ్ వేసేసి చేసేస్తారు కదా, అలా కాకుండా కొంచెం డిఫరెంట్ స్టైల్లో చేద్దామని చెప్పేసి చేస్తున్నాను అనమాట. దీనికి ఫస్ట్ బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ సన్నగా ఉంటేనే బాగుండిద్ది అనమాట. బ్రౌన్ ఆనియన్స్కి టేస్ట్ కూడా బాగుండిద్ది, చూడటానికి కూడా బాగుంటాయి. మరీ బ్రౌన్గా ఫ్రై చేసుకోవట్లేదు, కొంచెం వైట్గా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసాను అనమాట. ఇంకా అవన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బౌల్లో గరం మసాలా, కొంచెం సాల్ట్, అట్లాగే కొంచెం వాటర్ యాడ్ చేసి సాల్ట్ మిక్స్ అయ్యే వరకు కలపాలన్నమాట. అలా కలిపిన తర్వాత 3 ఎగ్స్ మన క్వాంటిటీని బట్టి, రైస్ క్వాంటిటీని బట్టి తీసుకోవాలన్నమాట. నేనైతే 3 ఎగ్స్ తీసుకున్నాను. తర్వాత సరిపోలేదని ఇంకో ఎగ్ యాడ్ చేశాను అనమాట. 3 ఎగ్స్ తీసుకొని బాగా బీట్ చేయాలన్నమాట. బీట్ చేశాక ఈలోపు ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఫస్ట్ ఆయిల్ అప్లై చేయాలన్నమాట. ఆయిల్ అప్లై చేసి మనం ఎగ్ మిక్చర్ కలిపి పెట్టుకున్నదంతా దాంట్లో వేసేయాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే పెట్టే జరగాలన్నమాట. సిమ్లో పెట్టాక కొంతసేపటికి మూత పెట్టి ఉంచాలి. తర్వాత కొంతసేపు ఓపెన్ చేశాక కొంచెం ఫ్లఫీగా వచ్చింది. దాన్ని జాగ్రత్తగా విరిగిపోకుండా ఆపోజిట్ సైడ్ ఫ్లిప్ చేయాలన్నమాట. చేశాక ఇంకా కొంచెం కింద కూడా ఉడికిన తర్వాత తీసేసేయాలి. వాటిని సన్న సన్న పీసెస్గా కట్ చేసుకోవాలి, మన ఇష్టం అనమాట సైజ్ ఎంత అనేది. తర్వాత ఆ కట్ చేసుకున్న ఎగ్లో ఇంకా కారము, కొంచెం గరం మసాలా, అట్లాగే కార్న్ఫ్లోర్ యాడ్ చేయాలన్నమాట. యాడ్ చేసి కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసి బాగా కలపాలి. ఇంకా దాన్ని వాటర్లో ఎక్కువ వేయకూడదు అనమాట వాటర్. ఇంకా కలిపిన తర్వాత కొంచెం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి ఆ కలిపి పెట్టుకున్న ఎగ్స్ అన్నీ వేసేయాలన్నమాట. ఇవి నేనైతే బాగా ఎక్కువ ఫ్రై చేయట్లేదు అనమాట, కొంచెం లైట్గానే ఫ్రై చేస్తున్నాను. ఇది ఆయిల్లో వేసే వెంటనే కొంచెం ఫ్లఫీగా అవుతాయి అన్నమాట. మా అబ్బాయి ఇవి చూసి అయితే మా నాకేనా నాకేనా అని చెప్పేసి అడుగుతున్నాడు అనమాట. Wait for part.